మా లావణ్య మోక్షితకి ఇచ్చింది.
ఇది నే ఇదిగో ఇది నేనే ఇది నేను ఇచ్చిన గిఫ్ట్
ఛాన్స్ ఏ కానీ
ఈ గిఫ్ట్ ఇచ్చింది నేనే తర్వాత ఇదిగో కేకు పూసింది
అన్నీ ఊరికే వరుసగా చూపించు అది బ్యాక్గ్రౌండ్ అయిపోతుంది అయ్యయ్యో
ఇది ఇచ్చింది నేనే.
అది హోత్రీనే, ఇది కవితనే. ఈ గిఫ్ట్ ఇచ్చింది కవితనే.
కాదు.
ఇది ఉమా.
వాళ్ళ కూతురు.
ఇది ఉమా ఉమా ఇచ్చిన గిఫ్ట్ ఇదే. భలే ఉంది, బాగుంది.
పంతుల కన్నా బాగా చదువుతున్నా
ట్రెండీగా ఉంది, మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది.
ట్రెండింగ్
ట్రెండింగ్ స్టార్ ఉమా అని చెప్పు.
అవును, ఇది సుజాత గారు ఇచ్చారు.
దీని దగ్గరే తెచ్చినట్టుంది అది కూడా కాదా
ఇది సుజాత గారు ఇచ్చారు మోక్షికి సుజాత అని.
ఏమో తెలియదు వీళ్ళ షాప్లోదా
మీ మీ షాప్లోనా
ఆ.
మీ షాప్లోదేనా అన్నిటికీ పూసారేమే వీళ్ళు.
ఆ, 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 నేనే చూస్తా
ఇది ఇచ్చింది ఎవరో నాకు తెలీదు.
వాళ్ళ ఫ్రెండ్.
ఆ ఫ్రెండ్ పేరేంటో చెప్పు.
నాకు తెలీదు.
బిందు.
ఇది బిందు ఇచ్చింది.
ఆహా.
ఇది బిందు ఇచ్చిన గిఫ్ట్.
మాయ్ కానీ
కనిపించట్లేదు.
నువ్వు పైకి ఎత్తవు, కిందకి ఎత్తకుండా ఏడ కనిపించిద్ది?
ఇంట్లో ఉంటాడు అప్పుడే మన బయటకు వస్తే పెద్దవాడే వెళ్తాడు రా
ఏంటివి ఇవేంటి హోత్రి?
పెన్సిల్స్
పెన్సిల్స్ పెన్నులు ధనమ్మ.
ఏది?
నేను బయటకు వస్తే పెద్దవాడే వెళ్తాడు
హే ఇదేందో వెరైటీగా ఉంది, మీకు తెలిస్తే కమెంట్ చేయండి.
ధనలక్ష్మి గారు ఇచ్చిన గిఫ్ట్
ఇలా పెట్టవా ఏంది ముందుకు వచ్చి
ఏదో మొత్తానికి మొదలు
ఈ వీడియోలో
పోతే పోయింది.
ఇంకు పెన్ ఏంది ఆహా, దీంట్లో పెట్టాలా?
ఇది మోహన ఇచ్చిన గిఫ్ట్ ఇదే. దీనిలో ఏదో గేమ్ ఉంది. ఆ గేమ్ ఏదో ఇప్పుడు మహాలక్ష్మి ఓపెన్ చేస్తుంది.
తీద్దామా?
ఓకే
తీయాలి తీయాలి.
మహాలక్ష్మి ఆంటీ ఫోటో చూ- ఫో- మొహం చూపించమ్మా.
పుట్టినరోజు నాది కదా మా అమ్మాయి కాకపోతే ఆమె పానీపూరి పార్టీ చేసింది
ఆ. పిల్ల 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 తల్లి ఓపెన్ చేస్తుందండి పిల్ల బదులు. పిల్ల తల్లి
పిల్లతాల్లో ఓపెన్ చేస్తుంది.
వాళ్ళు వదిలేసి నేను మనమేగా చేయాల్సింది.
ఆ,
ఇప్పుడు నీకు ఉంటది.
నువ్వు ఎందుకు ఓపెన్ చేశాను
కాదు కాదు, క్లీనింగ్ ఉంటది.
అదిగో గోళీల ఆట
కేక్ మొత్తం కింద పడిపోయింది.
నాకిచ్చిన గోళీల ఆటే.
అవును, నేను కూడా చూసా
ఇద్దరు పోటీ పెట్టుకోవాలని చెప్పి సేమ్ గిఫ్ట్.
ఏ ఇదిగో ఇదిగో ఇది కూడా అంతేనే.
అందుకే అందుకే అందుకో నేను మళ్ళీ హోత్రి మోక్షి కొట్టుకుంటారేమోనని రెండు రోజుల తేడాతో జరుపుకున్న పుట్టినరోజుకి ఒకే గిఫ్ట్ ఇచ్చాము.
నేను కూడా ఒకటే తీసుకోవాలి ముగ్గు పెట్టుకొని తిరగాలి.
ఆ,
ఏ నీకు కూడా ఉంచవయ్యా అదొకటి
అవును ఆ, అలాగే ట్రై చేస్తాను.
చేయకు అడుగు.
అవును రెండు
సరే ఇంక వండి ఆఫ్ చేయమ్మా పోతున్నాను
ఏదేదో ఉంది
గోళీలాట.
Last and final finishing touch ఆ వినాయకుడిని ఇచ్చేసేయండి.
last and ఫైనల్ ఇది ఇందాకే ఒక.